అడవిని ఎల్లప్పుడూ పచ్చగా చూడాలనేది అతడి కోరిక. అందుకోసం ఏటా కోటి మొక్కలు నాటడమే జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. అడవి బాగుంటేనే మనం బాగుంటాం, ప్రకృతిని నాశనం చేస్తే మానవ మనుగడకే ప్రమాదమని అవగాహన కల్పిస్తున్నాడు. నిత్యం మొక్కలు నాటుతూ అడవుల సంరక్షణ కోసం పాటుపడుతున్నాడు. వనవిహారం పేరుతో అటవీ ప్రాంతాల్లో చెత్త, ప్లాస్టిక్ నిర్మూలిస్తున్నాడు. అలా అని ఆ వ్యక్తి ఏ పర్యావరణవేత్తో, పేరు మోసిన శాస్త్రవేత్తనో కాదు. దూర విద్యలో పీజీ పూర్తి చేసిన ఓ సాధారణ వ్యక్తి. పర్యావరణ సంరక్షణ కోసం వన్ మ్యాన్ ఆర్మీలా కృషి చేస్తున్న అడవి బిడ్డ కొమెర అంకారావుపై యువ ప్రత్యేక కథనం.
లక్షలాది జీవజాతుల సమూహం, అలాగే మన మానవాళికి కూడా ఆహారం, అలాగే ఆయువు ప్రసాదించేవి అడవులు మాత్రమే. మరి ఆ అడవుల్ని కాపాడుకోవడం ఎలాగా, మనం చేస్తున్నటువంటి విధ్వంసాన్ని నుంచి ఈ అడవి తల్లిని రక్షించుకునేది ఎలాగా, ఎవరో ఒకరు దానికి పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పల్నాడు జిల్లా కారంపూడికి చెందినటువంటి కొమెర జాజీ అనే యువకుడు ఆ పనే చేస్తున్నాడు. అడవుల్ని రక్షించుకోవడం, అడవుల్ని కాపాడుకోవడం తన దైనందిన జీవితంలో ఒక భాగంగా పెట్టుకున్నాడు. మరి కొమెర జాజీ చేసే కార్యక్రమాలు ఏందో ఒకసారి లోతుగా వెళ్ళి పరిశీలిద్దాం.
నలిగిన చొక్కా, రబ్బరు చెప్పులతో అడవిలో సంచరిస్తూ ప్లాస్టిక్ సీసాలు, చెత్త సేకరిస్తున్న ఈ యువకుడి పేరు కొమెర అంకారావు. ప్రకృతిపై ప్రేమతో పేరు జాజీ అని మార్చుకున్నాడు. స్వస్థలం పల్నాడు జిల్లా కారంపూడి. అడవులంటే అమితమైన ఇష్టంతో నల్లమల అడవుల్నే తన మరో ఇంటిగా భావించాడీ యువకుడు. అమెజాన్ అడవుల్ని ప్రపంచానికి గుండెకాయ అని ఎలా వర్ణిస్తారో నల్లమల తెలుగు రాష్ట్రాలకు అలానే అంటున్నాడు ఈ ప్రకృతి ప్రేమికుడు. 10వ తరగతి తర్వాత చదువు వదిలేసి ప్రకృతి పరిరక్షణే ధ్యేయంగా ముందుకు సాగాడు జాజీ. సమస్త ప్రాణులు అడవి, పచ్చని ప్రకృతిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాయని, అలాంటి అడవికి కష్టం కలిగిస్తే మానవాళికే పెను ప్రమాదమని చెబుతూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. కనీసం 33%గా ఉండాల్సిన అడవులు తెలుగు రాష్ట్రాల్లో 19% మాత్రమే ఉండటం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
ఈ యొక్క అడవి సంరక్షణ గురించి ఈ ప్రకృతి నాకు అడవి తల్లిని రక్షించమనే బాధ్యత నాకు అప్పగించిందని చెప్పి నా చిన్నతనంలోనే నా మనసులో ఒక చిన్న ఆలోచన మొదలైంది. దాని నుంచి నేను ఏ వృత్తి వ్యాపారం లేకుండా కేవలం అడవులు వృద్ధి చేయడం కోసమే ఈ యొక్క మంచి వేసవిలో మండుతున్న అడవుల్ని మంటలు అదుపు చేయటం, తొలకరి జల్లులప్పుడు విత్తన బంతులు చల్లటం, వర్షాకాలంలో మొక్కలు వేయటం, అలాగే అడవుల్లో అరుదైన మొక్కలు గుర్తించి సంరక్షణ చేయటం, అలాగే వారానికి ఒకసారి పాఠశాలలకు వెళ్ళి ఆ చుట్టుపక్కల రైతులకు వెళ్ళి అడవుల గురించి చెప్పడం, ఈ రకంగా చేస్తున్నాను. అలాగే ఇప్పటిదాకా చేశాను, అలాగే చేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఎలాంటి నాకు ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా నేనైతే ఈ అడవుల సంరక్షణ కోసమే పనిచేస్తాను. నాతో పాటుగా కొందరు పనిచేసే విధంగా కూడా నేను తయారు చేస్తున్నానని బలంగా నమ్ముతున్నాను.
అడవుల్ని శుభ్రం చేయడం కోసం రోజూ ఉదయాన్నే అడవి బాట పడతాడు జాజీ. అడవికి దూరంగా ఓ పెద్ద కందకం తవ్వి వ్యర్థాలను అందులో పూడుస్తున్నాడు. మనుషులు చేసిన తప్పులతో అడవుల్లోని పక్షులు, తాబేళ్లు గాయపడి అచేతన స్థితిలో ఉండిపోయిన దృశ్యాలను ప్రజలకు చూపించి వారిలో అవగాహన పెంపొందించేందుకు కృషి చేస్తున్నాడు.
నేను నా చిన్నతనం నుంచి, అంటే నాకు 11 సంవత్సరాలు, నాకు ఊహ తెలుసు కాంచి, ఎందువల్లంటే మా నాన్న చిన్నప్పుడే ఈ అడవుల గొప్పతనం గురించి చెప్పాడు. కాకమ్మకు కట్లగూడు, పిసుకమ్మకు పరకలగూడు, ఈ యొక్క అడవుల్లో గొప్పతనం చెప్పడం వల్ల నాకు అడవి పైన ఒక మమకారం, ప్రేమ కలిగింది. దానిలో భాగంగా నేను ఏం చేస్తుంటానంటే ప్రతి తొలకరి జల్లుకు కూడా విత్తన బంతులు అంటారు, సీడ్ బాల్స్, అంటే మట్టి అలాగే ఒక ఎరువు, ఈ రెండు కలిపేసి నీళ్ళు పోసి మనం కలిపేస్తూ ఉంటాం. అందులో మనం తిని పడేసిన విత్తనం ఏదైనా కానీ, మన మామిడి కానివ్వండి, లేదా నేరేడు కానివ్వండి, లేదంటే చింత కానివ్వండి, ఇట్లా ప్రతిదీ ఆ విత్తనాన్ని మట్టిలో పెట్టి చుట్టేసి విత్తన బంతి అంటారు, సీడ్ బాల్ తయారు చేసి ఇవి తొలకరి జల్లు సమయంలో అంటే జూన్ 10 దాటిన తర్వాత ఎత్తైన కొండలు, గుట్టలు, చెరువులు, కుంటలు, అలాగే అడవి మైదాన ప్రాంతాల్లో ఎక్కడైతే అడవులు పలచగా ఉన్నాయో వాటన్నిటిని కూడా చిట్టడవులు చేయడం కోసం ఈ సీడ్ బాల్స్ నేను చల్లుతూ ఉంటాను. ప్రతి సంవత్సరం కొన్ని చల్లుతూ ఉంటా. అయితే రికార్డు స్థాయిలో మన 2023 సంవత్సరంలో ఏం జరిగిందంటే కోటి విత్తన బంతులు చల్లటం జరిగింది 4 నెలల్లోనే. అలాగే 24 సంవత్సరంలో కూడా మరో కోటి విత్తన బంతులు చల్లటం కోసం నేనైతే సిద్ధమవుతున్నాను.
అడవుల్లో మొక్కల పెంపకం కోసం కోటి విత్తన బంతుల కార్యక్రమం చేపట్టాడు జాజీ. పల్నాడు జిల్లా అటవీ అధికారుల సహకారంతో 2023లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశాడు. ఈ సంవత్సరం కూడా కోటి విత్తన బంతుల కార్యక్రమం చేపట్టాడు. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు 4 నెలల్లో కోటి విత్తన బంతులు చల్లి కోటి మొక్కలను అడవి తల్లికి ఇవ్వడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు.
నేను అడవుల సంరక్షణే కాకుండా, అడవుల వృద్ధి కాకుండా నాకున్న ఒకే ఒక ఎకరం పొలంలో ప్రతి ఏటా కూడా సజ్జ, జొన్న పంట రెండు కలిపి వేస్తుంటాను. అంటే చిన్న పిచ్చుకలకి మన జొన్నలు తినలేవు, చిన్న పిచ్చుకలకి సజ్జలు అయితే బాగా ఇష్టంగా తింటాయి, చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి. అలాగే పెద్ద పక్షుల కోసం జొన్న పంట వేస్తున్నాను. రెండు కలిపి వేస్తుంటాను. ఒక్కోసారి ఒక్కోసారి ఆ పంట ఈ పంట పంట మార్పిడి కూడా చేస్తుంటాను. దీనివల్ల ఏమవుతుందంటే ఆ పక్షులకి ఎక్కువ ఆహారం దొరుకుతుందని నేను బలంగా నమ్ముతున్నాను.
ముందుగా ఇక్కడ విత్తనాలు, తర్వాత కానుగ, వేప, ఇలాంటి చింత ఇలాంటి మొదలైన విత్తన బంతులు సూట్ అయ్యే విత్తనాలన్నీ కూడా సేకరించి వాటిని విత్తన బంతులుగా చేసి ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుందో జూన్ నెలలో మనం అక్కడి నుంచి ఒక 4 నెలలు విస్తృతంగా ఈ సీడ్ బాల్స్ విత్తన బంతుల్ని డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఏరియాస్ లో బ్రాడ్కాస్ట్ చేయడం ద్వారా మనం ఇంకా అడవుల్ని ఇంక్రీజ్ చేయడానికి, ఫారెస్ట్ కవర్ ఇంక్రీజ్ చేయడానికి అవకాశం కుదురుతుంది.
జాజీ ఇప్పటి వరకు ప్రాచీన మూలికా వైద్యం, ప్రకృతి పాఠశాల, ప్రకృతి వైద్యం, ప్రకృతి ఆహారం అనే 4 పుస్తకాలు రాశాడు. విద్యార్థులకు ఉచితంగా అందజేశాడు. తన కార్యక్రమాన్ని గుర్తించిన the week magazine సంస్థ ప్రత్యేక సంచికలో జాజీపై వ్యాసం ప్రచురించింది. రాష్ట్ర గవర్నర్ ఇచ్చిన తేనీటి విందుకు కూడా అతిథి ఆహ్వానం అందుకున్నాడు ఈ ప్రకృతి ప్రేమికుడు.
మన యొక్క నల్లమల ఫారెస్ట్ అనేది ఎంత గొప్పది అంటే ఎప్పుడో క్రీస్తు పూర్వమే చైనా నుంచి, బర్మా నుంచి సిద్ధనాగార్జునుడు అక్కడ విద్యార్థులు తీసుకొచ్చి నల్లమల అడవి ప్రాంతంలో ఈ ఔషధ మొక్కలపైన పాఠాలు బోధించాడని కూడా మనకు చరిత్ర చెప్తుంది. ఈ ప్రకృతి అడవుల సంరక్షణ అనేది ఏ ఒక్కరో చేస్తే ఇది సాధ్యమయ్యేది కాదు. ఎందువల్లంటే ఇప్పుడు నా చిన్నతనం నుంచి గత 30 సంవత్సరాలుగా నేను ఈ అడవుల్లోని ప్రతిరోజు అంటే 24/7గా ఉదయం 6 నుంచి సాయంత్రం 6 దాకా, అలాగే ఒకసారి రాత్రి సమయాల్లో కూడా ఎవరన్నా వేటకొస్తే వారిని కూడా నేను గట్టిగా మందలించడం ఇవైతే జరుగుతూ ఉన్నాయి. అయితే ఏ ఒక్కరి వలనో అడవులు 33% వృద్ధి అవడం అనేది అసాధ్యం అన్నమాట. కాబట్టి నేను నా వంతు సహాయంగా వారంలో ఒక్కరోజు నా చుట్టుపక్కల ఉన్న ఏదో ఒక పాఠశాలకి, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ పాఠశాలకు వెళ్ళి అక్కడ విద్యార్థులకి అడవుల గురించి, నేను సంరక్షణ గురించి, అడవులు ఎలా వృద్ధి చేసుకోవాలి నేను పాఠాలు అయితే చెప్తుంటాను.
లాభాపేక్ష లేకుండా అడవి తల్లి సేవని వృత్తిగా మార్చుకొని నిత్యం పర్యావరణ పరిరక్షణ కోసం పనిచేస్తున్నాడు జాజీ. 10వ తరగతితో చదువు ఆపేసిన జాజీ ఇటీవలే దూర విద్య ద్వారా డిగ్రీ, పీజీ పూర్తి చేశాడు. కానీ యూనివర్సిటీ ఇచ్చిన పట్టాల కంటే ముందే పర్యావరణ ప్రేమికుడనే పట్టభద్రుడిగా పేరు సంపాదించాడు ఈ అడవి బిడ్డ.
అడవే ఆవాసంగా, అడవిలో నివసించినటువంటి పశుపక్షాలతో సహవాసంగా కొన్నేళ్లుగా తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు కొమర జాజి. ఈ అడవికి సేవ చేసేటువంటి క్రమంలో వివిధ వర్గాల ప్రజల నుంచి ఆయనకు ప్రశంసలు లభించపాటుగా అధికారులు కూడా ఆయన సేవల్ని గుర్తించారు. ప్రత్యేకించి ఐఏఎస్, ఐఎఫ్ఎస్ స్థాయి అధికారులు కూడా జాజి సేవలను అడవుల్లో ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా తన జీవితం మొత్తం కూడా అడవుల కోసం, అడవుల్లో ఉన్నటువంటి జీవజాతుల సంరక్షణ కోసమే ఉంటుందని చెప్పి కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Palnadu జిల్లా.